Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఈ వారం జూన్ 1, 2024కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి మార్కెట్ అయితే హెవీగా ఉంది. బక్రీద్ ఫెస్టివల్ సందర్భంగా మార్కెట్ అయితే అసలు కిక్కిరిసిపోయింది. ఈ వారం ధరలు అయితే తెలుసుకుందాం మనం మార్కెట్లో అయితే. ఇక్కడ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం ఫస్ట్ అయితే. మరి ఈ బుడ్డారెడ్డిపల్లి శివన్న అయితే ఇప్పుడే పట్టుకొచ్చిండు మార్కెట్కి అయితే. జర
ఇప్పుడు దులిపింది.
6 పళ్ళలో ఉంది, దులిపింది ఇప్పుడు. 6 పళ్ళ నుంచి ఇప్పుడు పళ్ళు దులిపిందంట ఈ మధ్యనే.
6 పళ్ళకి ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చిందా? 4 పళ్ళ నుంచి 6 పళ్ళకి ఇప్పుడు వచ్చిందంట. ఎంత ఉంటుంది ఇది సైజు?
62 ఉంటుంది.
62 సైజు ఉందంట. ఎంత ఉంటుంది దీనికి? ఒక్కదానికి ఏం రేటు?
170.
ఒక్కదానికి 1,70,000 చెప్తున్నారు. 1,70,000. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడిగిరు?
120కి అడిగింది.
1.20 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారు.
పని మార్కెట్
మీరే ఆడుకున్నారు.
మేము 1.60 అయితే ఇద్దాం అనుకుంటున్నాం.
1.60 అయితే ఇస్తారు. అవతలది ఏం రేటు ఉంటుంది మరి?
అవతల అమ్మేసింది 95.
అయిపోయిందా? దీనికైతే రేట్ అయిపోయిందంట. 4 పళ్ళు ఉన్నదా అది? ఎవరికైనా కావాలనుకుంటే పేరు ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? పేరు ప్రభాకర్. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ చెప్పు.
990
84990 988
988 58.
58. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే 62 సైజ్ అయితే ఎటు సైడ్ పోతుంది పని? పని ఎక్కడ సైడ్ పోతుంది?
చేద్దాం, పుల్లి చేసినాం, పని ఏం లేదు, చేద్దాం చేసినాం.
సేద్యమే. రైట్ సైడా? కుడి పక్క. సేద్యం పని అయితే ఫుల్ చేసిండ్రట. మీకు ఎవరికైనా నచ్చితే సేల్ కాకుంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు.
అవును, పోయిందే అడవరకు.
50,000 బ్యాలెన్స్ చెప్తే 50,000.
ఎట్లా?
95,000 చెప్పినానా?
95,000. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి?
ఇది మొత్తం అయిందా? అది 6 వాళ్ళు.
ఇది కడపళ్ళు వేసిందంట. రైట్ సైడ్ ఏమో 6 పళ్ళలో ఉన్నాయంట. మళ్ళా మళ్ళా తూర్పు ఎద్దులు ఇవి. కోడలేనా ఇంకా ఒకటగొట్టలేరు. యా ఊరు మనది?
తీగలపల్లి.
తీగలపల్లి, కోడేరు మండల్. కోడేరు మండల్, తీగలపల్లి, నగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. బాగోతాయి పని?
బాగానే
బాగోతాయి. అడిగిరు ఎవరన్నా మరి?
అడిగినా.
ఎంత అడిగిరు?
84,000 అడిగి.
84,000 అడిగిపోయినరట. మరి నువ్వే ఆడుకున్నావు?
90 అయితే ఇచ్చి పెట్టాలి.
90,000 అయితే ఇడిచి పెడతావు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులట. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీ.
72
7285990745. ఫ్రెండ్స్, మరి తూర్పు కోడలు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. చెప్పు. వేసింది పళ్ళు?
పండ్లు వేయలే ఇంకా.
పాలపళ్ళ కోడిదూడనంట. దీనికి ఒక్కదానికి ఏం రేటు ఉంది?
దీనికి ఒక్కదానికి 60,000 చెప్పిన.
దానికి ఒక్కదానికే 60,000 చెప్తున్నావు. 60,000 చెప్తున్నారు, 60,000. ఏ ఊరు మనది?
మన జమాకు
జమాపూర్ మండలే, అది పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
పానగల్
పోతుందా పని ఇట్లే ఏమన్నా?
పని పని సాగలే.
పని ఇంకా సాగలేదు. ఏం పేరు?
రవిగౌడ్.
రవిగౌడ్. నెంబర్ చెప్పు ఒకసారి.
నెంబర్
98490 83848. దానికి అది వచ్చి తక్కువైంది కదా?
ఎందుకు తక్కువైనాయి దానికి?
అదే అదే ఇంతకుముందు ఏదో వచ్చినది కదా అప్పుడు బస్సులకు. దానికి ఏం రేటు ఉంది ఇప్పుడు?
దానికి 55 చెప్పిన.
55,000 దానికి చెప్తున్నారట. దీనికేమో 60,000 చెప్తున్నారు. సేల్ కాకుండా ఈయన కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడలు అయితే పట్టుకొచ్చినారు. మొత్తం ఎన్ని ఉన్నాయి మీవి? మొత్తం 9 కోడలు ఉన్నాయి, ఒక్కరివే ఇవన్నీ. మరి రేట్లు అయితే చెప్తలేరు. విజయ్ గౌడు, చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా వాళ్ళవి. ఒకసారి కోడలను అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. రేటు వివరాలు అయితే వీళ్ళు చెప్తలేరు. వీళ్ళతోనే ఎనీ టైం అయితే కోడలు అయితే ఉంటాయి. బిగ్ సైజు ఉన్న ఒంగోలు కోడలు మీకు కావాలంటే మార్కెట్కి రావచ్చు, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
9963548553.
9963548555 3. ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తం 9 కోడలు వీళ్ళవే.
అగా చిన్న ఎద్దులు ఉడకంగా మన
ఉండలేదు కానీ
ఇట్లా చెప్తే వేరే.
ఫండ్స్ ఇక్కడ రైతు తెచ్చిన ఎద్దులు ఉన్నాయి. ఏ ఊరు మనది? కొత్తపేట మండల్, పాన్గాల్ మండల్, కొత్తపేట, వనపర్తి జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఎద్దులకు? 1.50 చెప్తున్నారు ఫ్రెండ్స్. 1,50,000. అడిగిరు ఎవరన్నా? 1.33 అడిగిపోయినరట. 1,33,000. మీరే ఆడుకున్నారు?
140, 140 అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? బాలరాజ్. బావోతా పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నీది. 9618179254. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేద్యం పనికి అయితే ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తా అంటున్నాడు ఈయన రైతు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా మంచి సేద్య పెద్దలు అయితే పట్టుకొచ్చిండు రైతు. ఏ ఊరు నుంచి వచ్చిండు ఏందనేది అడుగుదాం వీళ్ళని మరి డైరెక్ట్గా. బ్రదర్, ఏం రేటు ఉన్నాయి ఇవి? హలో హలో బ్రదర్, ఏం రేటు ఉంటాయి ఇవి? 180. ఫండ్స్ 1,80,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది? లింగాల, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చినారు. లింగాలనైనా పక్కల ఊరా? లింగాల మండలమేనంట ఇల్లది. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.40 అడుగుతున్నారు. 1,40,000 అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? నువ్వే అడిగిద్దామా అనుకున్నావు. 1.60 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? పని బాగోతా అంటే. ఏం పేరు నీ పేరు? మాసూమ్. నెంబర్ చెప్పు సార్ నీది. 918, గట్టిగా చెప్పు. మా ఫస్ట్ నుంచి చెప్పు. 91828499. ఫస్ట్ నుంచి చెప్పు. 9182879970. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే బిగ్ సైజులో ఉన్న ఎద్దులు అయితే వ్యవసాయానికి ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎద్దులకు అయితే వ్యాపారం నడుస్తుంది. ఎంత అడుగుతున్నారో చూద్దాం మరి వీళ్ళని అడిగి. చిన్న, హే చిన్న, నీవేనా ఎద్దులు? బాగున్నా? జర ముఖం, అరే ఎందుకు ముఖం మార్చుకున్నావు? ఎందుకు యాక్టివ్గా ఉండు నువ్వు. మరి అక్కడ పెట్టిండు ముఖం అంతా, ఇక్కడ చూస్తలేడు. ఏం రేటు ఎద్దులకు? ఎద్దులకు ఏం రేటు? 1,50,000 చెప్తే ఎంత అడుగుతున్నారు వాళ్ళు? వాళ్ళు 1,30,000కి అడుగుతున్నారట. మన ఊరేది? చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? సుందర్రాజు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. 830999366. ఏ టిఫిన్ చేయించలేనట్లు నువ్వు, ఇంకా టిఫిన్ చేయించలేవా? కరెక్ట్ చెప్పిండా లేదా? ఏం వానేమో చేసినావు నువ్వు.
పెద్ద మనిషి నీవేనా రెండు కోడలు? ఏ ఊరు మనది? కేతేపల్లి, పాన్గల్ మండల్, కేతేపల్లి, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళు ఉంటాయి కోడలు ఇవి? అన్ని కడపళ్ళు వేసినాయి, అవతలి రెండు వేసినాయి. ఏం పేరు నీ పేరు? రాముడు. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు వీటికి? లక్ష? అంత రేటు 1,90,000. మళ్ళీ ఎవరన్నా అడిగిపోయారా? ఎంత అడుగుతున్నారు? 1,60,000, 1,70,000 కాడికి అడిగినట. నీవు మాటలు బాగానే నేర్చినావు, బాగానే నేర్చినావు నువ్వు. 1,60,000, 1,70,000 అంటే మళ్ళీ నీవెంత అవుతావు అనుకుంటే అంత అడిగితే కూడా ఇస్తలేవు. నీవెంత అవుతావు అనుకుంటే 1.80 అయితే ఇస్తావు. బాగోతాయి పనికి ఇట్లా మంచిగా పోతాయి. పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. 1,80,000 అయితే ఫైనల్ ఇస్తాడట. నెంబర్ ఉందా అనేది చెప్పు మళ్ళా. ఫ్రెండ్స్ ఇలా నెంబర్ 9666865122. ఫ్రెండ్స్, కేతేపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, రాముడు. ఈయన మరి సేల్ కాకుంటే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా రైతా వ్యాపారమా? బేరమే. ఎట్లుంటాయి కోడలు ఇవి రేటు?
చెప్పకుండా ఓకే అని.
1.40. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? 6-6 పళ్ళ మీద ఉన్నాయంట. 1,40,000 చెప్తున్నారు. మనదేవరు? కొప్పనూరు, వీపనగాండ్లన చిన్నంబాయి మండలం. ఇప్పుడు చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
వాడేమో చిన్న
వడవాన్ చిన్న నరసింహులు. బాగోతా పని ఇట్లా? అడిగిరే మళ్ళీ ఎవరన్నా? ఎంత అడిగిపోయారు?
1.35 అడిగి
1.35 అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
40 అని 2 తక్కువ.
రెండు తక్కువ 40, 1.40 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
95 05 64 68 83.
95 05 64 68 83. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్య పెద్దల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. నేను గత 3.5 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఇంత రద్దీ మార్కెట్ అయితే ఎప్పుడు చూడలేదు. పెబ్బేర్ మార్కెట్ ఈ వారం అయితే కిటకిటలాడిపోయింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.